అయిపోయిందా భూమిక కర్రీ? అయిపోయిందా?
ఇంకా అలే, ఇప్పుడు ఇంకా టమాటాలు వేయాలి. కలిపిన కానీ ఒకటి చూపియాలా?
ఉమ్.
ఇగో చూసినావా?
ఏంటి దాంతో ఏం చేస్తావు?
ఇవి దొబ్బ నిమ్మకాయలంట. మేమైతే అప్పుడు మా తోటలో మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా ఉండేది. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే నేను ఇప్పుడు చూస్తున్నా. బాగున్నాయి కదా.
ఉమ్.
వీటితో కూడా పులిహోర చేసుకోవచ్చు తెలుసా?
చేసుకోవచ్చు. దాంతో పులిహోర చేసుకుని తింటే షుగర్ రాదంట.
అవునా?
ఉమ్.
మీకు ఎంతమంది తెలుసు మరి కాయలు? ఈ చెట్టు మీ ఇంట్లో ఉందా? చిన్నప్పుడైతే మా తోటలో అయితే ఉండేది. ఇప్పుడైతే చాలా రోజులు అవుతుంది నేను వీటిని చూడకైతే. ఈరోజు సడన్గా చూసేసరికి నాకు అది గుర్తుకొచ్చింది. బాగున్నాయి కదా.
ఉమ్.
వీటితో ఏం చేయాలో కామెంట్ చేయండి. మాకు పులిహోర ఒకటే తెలుసు, ఇంకేమైనా వేసుకుంటారా చెప్తే అది చేసుకోవడానికి అయితే. పచ్చడి కూడా చేస్తారా చెప్పండి. మేమైతే ఇంతవరకు అయితే ఏం చేయలేదు మరి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎట్లా అనిపిస్తుంది కాయలు?